నమస్తే బంగారు.
నమస్తే. మా మీడియా చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న శివ అనే అతను చెబుతున్నాడు, ఏమంటే మీరు మంచి మాటలు చెబుతుంటే 200-300 మంది చూస్తున్నారండి అంటున్నారు. నా మిత్రులారా, మేము కూడా మిమ్మల్ని ఆకర్షించేలాగా, మిమ్మల్ని ఉత్సాహపరిచేలాగా మాట్లాడొచ్చు. అయ్యి ఉంది, ఆ టెక్నిక్ కూడా ఉంది మా దగ్గర. కానీ ప్రపంచం అంతా దానిలో నడుస్తుంది. అయ్యే మాటలు విని విని మీకు బోరు కొడుతుందని అప్పుడప్పుడు కొన్ని విషయాలు ఈ మాటలు కూడా మేము మాట్లాడుతున్నాం నా మిత్రులారా. ఏదంటే ఏది కూడా, ఎందుకంటే అన్నం అంతా అన్ని కూరలు పెడతారు, కూరలు అన్ని బాగానే ఉంటాయి, దానిలో కొంచెం ఉప్పు లేదనుకో ఆ కూరకి ఆ అన్నానికి టేస్ట్ ఉంటుందా నా మిత్రులారా? అలాగే నా మిత్రులారా, ఎన్ని ప్రపంచ విషయాలు తెలుసుకున్నా కానీ దానికి ఉప్పు అనే ఒక మంచి మాట అనేది ఒకటి అంటే ఆ మాటలన్నిటికీ ఆ యాల్విషన్ ఉంటుంది. అందుకని నా మిత్రులారా, మంచి మాట అనేది ఏంటంటే నోటి రుచిలాగా ఉప్పు ఎలా పనిచేస్తుందో అలాగా జీవితంలో ప్రపంచ విషయాలు వాటి మీద వీటి మీద పోకలాడుతూ వెళ్తూ వాటికి మంచి అనే దానికని మనం యాడ్ చేస్తే దాన్ని అద్భుతంగా ఉంటుంది. అందుకని మిత్రులారా, అందుకని ఈ మంచి మాటలు అనేది ప్రతి క్షణం మీ జీవితంలో పక్కన పెట్టుకోండి. ఎందుకంటే చూడటానికి వినటానికి అవి పెద్ద ఇనముచ్చటగా ఉండవు, కానీ లాస్ట్ క్లైమాక్స్ లో ఆ మాటలే మీకు తోడ్పడతాయి, ఆ మాటలే మిమ్మల్ని ఓదార్పుద్ది. ఇది దుఃఖంలో ఉన్నప్పుడు ఆ మాటలే మిమ్మల్ని ఓదార్స్తాయి, బాధలో ఉన్నప్పుడు ఆ మాటలే మిమ్మల్ని ఆ బాధ నుంచి బయటికి తీస్తుందని చెప్పి ప్రపంచ విషయాలన్నీ అవన్నీ ఎలా ఉంటాయి, బాధలు ఎలా ఉంటాయి అంటే కాలుతున్న దానిలో కొంచెం పెట్రోల్ పోస్తే ఎలా ఫైర్ అంటుందో అలాంటి మాటలన్నీ కూడా మీరు బాధని ఇంకా వ్యక్తం చేసే మాటలే కానీ ప్రపంచ విషయాలు బాధను తగ్గించే ఉండవు. అందుకని నా మిత్రులారా, ఇలాంటి విషయాలు మా మాటలని కాదు, ప్రపంచంలో మంచి మాట చెప్పేవాళ్ళు మాటలు ఏదో మీ జీవితానికి ఉపయోగపడేలాగా ఒక్కొక్క మాట రోజు ఒక నాలుగు మాటలను వినండి. అవి ఇప్పుడు పనికిరావు. మీ కష్టాల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో, దుఃఖంలో ఉన్నప్పుడు ఆ మాటలు మీకు హెల్ప్ అయ్యి మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తాయని సత్యం చెప్తూ ఓకే.